నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జనసేన పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి హరిరామ జోగయ్య గారు వయసులో వృద్ధుడు, అపార జ్ఞాని, మంచి ఆలోచనాపరుడు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అభివృద్ధి అంటే ఈ రోడ్లు, భవనాలు ఇవి కాదు అని ఆయన మనసులో ఉన్నటువంటి మాట వ్యక్తం చేశారు. ఏం చెప్పారంటే, ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన, నివాస భవనాలు, పార్కుల నిర్మాణానికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల అభివృద్ధి జరగదు. వాటితో పాటు రోడ్లు, మురుగు కాలువల నిర్మాణం, వైద్య, విద్య, దానికి సంబంధించిన సౌకర్యాలు కల్పించాలి. ప్లస్ ఇంకా అనేకమైనటువంటి పరిశ్రమలు పారిశ్రామికంగా కూడా వృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఆర్థికంగా కూడా ముందుకు పోతుంది. ఇదంతా కూడా కేంద్రీకరిస్తూ ఒకే ప్రాంతంలో కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించడం వల్ల ఉపయోగం అయితే ఉండదు, దుర్వినియోగం కిందే వస్తుంది. కాబట్టి ఏ ప్రాంతం డెవలప్ అవ్వాలన్నా కూడా ఒక ప్రాంతాన్నే కాకుండా సమిష్టిగా అన్ని ప్రాంతాల మీద దృష్టి పెడితేనే రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉంటుంది తప్ప వేల కోట్ల రూపాయలను ఒక ప్రాంతంలోనే కేంద్రీకరిస్తే అది రానున్న రోజుల్లో మరో తెలంగాణగా అవుతుంది అన్నది ఆయన అభిప్రాయం. సో దీనికోసం ఆయన అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక బహిరంగ లేఖ మాత్రం రాశారు. కానీ ఇది ప్రభుత్వాలకు తెలియదంటే మాత్రం కాదు. కానీ ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు అమరావతి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నది అన్న అనేటువంటి అంశంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. చంద్రబాబు కూడా అమరావతి డెవలప్మెంట్ కోసం ప్రిస్టేజ్గా తీసుకుంటున్నట్టున్నాడు. అమరావతి డెవలప్ అవ్వాలి తో పాటుగా మిగతా ప్రాంతాలు కూడా అన్ని రంగాలలో విద్య, వైద్య, సా వ్యవసాయం, సాంస్కృతిక, సాంకేతిక, పారిశ్రామిక అన్ని రంగాల్లో వృద్ధి చెందే విధంగా చర్యలు తీసుకోవాలి. అన్ని ప్రాంతాలకు సమన్యాయం చేసేటట్లుగా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా ఉండాలంటే అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. Thank you.